అర్జున, శరీరము నశించినను తాను నశింపక ఎవడు సమస్త భూతములందున్న పరమేశ్వరును చూచును వాడే ఎరిగినవాడు.
ఈ శ్లోకం మనకి ఏం చెప్తుంది అంటే, వేరే వాళ్ళ రూపం, కులం, జాతి, స్థాయిలో డిఫరెన్స్ చూడకండి. ఒకరు సక్సెస్ఫుల్, ఇంకొకరు స్ట్రగ్లింగ్ గా ఉన్నా అందరూ సేమ్ డివైన్ ఎనర్జీతో నిండిన వారే. మనం అందరం వేరేలా కనిపించొచ్చు, కానీ లోపల ఉన్నది ఒకటే సోల్, ఒకటే డివైన్ ప్రెజెన్స్. ఒకే డివైన్ ప్రెజెన్స్ మనందరిలో ఉంది. శరీరం మారుతుంది, నశిస్తుంది, కానీ ఆత్మ నశించదు, అది పర్మనెంట్. నువ్వు నిజంగా అందరిలో సేమ్ డివైనిటీని చూస్తే నీలో జలసి తగ్గిపోతుంది, ఈగో కరిగిపోతుంది, లవ్, కంపాషన్ ఇవే నిన్ను నడిపిస్తాయి. జై శ్రీకృష్ణ.
ధర్మ కర్మ నిర్వహణ కోరిన దర్భ కూడా దుర్జయ సమమౌనని చాటిన నాటి పురాణ ప్రబోధం నలు చరగులుగా.